హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. మేము బాగున్నాము. ఇది మండే వ్లాగ్. నేను పాలకూర పప్పు అండ్ మా బావకి ఇష్టమని పాలకూర లైట్గా ఫ్రై చేశాను. అండ్ నా ఫేవరెట్ ఆలూ ఫ్రై. రోజు అన్నం ప్లేట్ పట్టుకొని మా బావ వెనకైతే నేను తిరుగుతూ ఉంటాను ఇలానే.
ఒక్కటి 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 ఇందుకే తినిపిస్తాను రోజు.
బావ అయితే వెళ్ళిపోయారు, బాక్స్ పెట్టేశాను. నేను నైట్ బాగా తిన్నాం కదా, ఇంక తినాలని లేదు, అందుకనేసి కాఫీ అయితే పెట్టుకున్నా. కాఫీ చేసి తాగుతున్నా. తర్వాత పని అయితే చాలా ఉంది. ఈరోజు బట్టలు కూడా వేయాలి అని చెప్పేసి బట్టలు అయితే వేయడానికి మిషన్ అయితే వేస్తున్నా. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ లంచ్ స్పెషల్ ఏంటి ఈరోజు? టిఫిన్ ఏం చేశారు? నేనైతే ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు, బావకు కూడా అన్నం తినిపించేశాను. అంత క్లీన్ చూసా, ఇదైతే చెయ్యి మీద పడింది చాపింగ్ బోర్డు, అసలు చెయ్య నొప్పి వస్తుంది. తర్వాత సింక్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నా. టూ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. ఆలోగా బట్టలు అయితే అయిపోయినాయి. బట్టలు అన్నీ ఆరేసేసాను. ఆరేసి కొంతసేపు మా మమ్మీతో చెల్లెతో మాట్లాడాక లంచ్ టైం అయితే అయిపోయింది.
ఈరోజు లంచ్ నైట్ మిగిలిన బగారా బగారా అయినా బిర్యానీ అయినా నెక్స్ట్ డే అంటే కంపల్సరీ తినేస్తాను, నాకు అంత ఇష్టము.
మామయ్యకి అన్నం పెట్టేశాను. ఇప్పుడు నేను పెట్టుకున్న అన్నము నైట్ మిగిలింది కదా బగారా, వేడి చేసుకొని తింటా.
అండ్ పప్పు టేస్ట్ చేయాలి కాబట్టి కొంచెం రైస్ పెట్టుకొని పప్పు వేసుకున్నా.
నాకు చాలా ఇష్టం బగారా అయినా బిర్యానీ అయినా.
ఆలు ఫ్రై అయితే చాలా ఇష్టం నాకు, డైలీ ఇష్టం తింటా.
నెక్స్ట్ డే కంపల్సరీ తినేస్తాను వేడి చేసుకొని. నాకు మిషన్ కూడా లైట్ లైట్గా వచ్చు. ఇదైతే బాబా కోసం బట్టలు కుడుతున్నా. అమ్మమ్మ వాళ్ళు చెప్పారు చిన్న చిన్న బాబాలు ఉన్నాయి విగ్రహాలు, వాటికి చూసారా ఎంత బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది.
చిట్టి, ఏం చేస్తున్నావు?
చాయ్ తాగుతున్నా ఈవినింగ్.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకొని మళ్ళీ లేచి చాయ్ చేశాను. మామయ్యకి ఇచ్చాను. నేనైతే గార్డెన్లోకి వెళ్ళి తాగుతున్నా. బావ అయితే వచ్చేసారు, డిమార్ట్కి వెళ్దాం రెడీగా అని చెప్పారు. వర్షం కూడా ఇక్కడ ఇంటికి ఏమేమి కావాలి ఐటమ్స్ రాస్తున్నారు. ఏమైనా రాసినవి మనం చెప్పినవే తెస్తామా ఏంటా, చూసినవన్నీ బాస్కెట్లో వేసి తీసుకొచ్చడమే కదా. రోజు అయితే పానీపూరి తిన్నారు, చాట్ తిన్నాను, చాలా బాగుంది. డిమార్ట్లో అయితే మా షాపింగ్ అయిపోయింది. త్రీ థౌజండ్ బిల్ అయింది.
ఏంటిది లెవెన్ ఐటమ్స్ అని థర్టీ ఐటమ్స్ చేసావు బిల్లు.
మార్నింగ్ కోసం కట్ చేసి పెట్టుకుంటున్నా, లేట్ అవుతుంది కదా కట్ చేయడానికి. రోజు అలానే కట్ చేసి పెడతా పడుకునే ముందు అయితే. మీలో ఎంతమంది కాకరకాయ ఆకాకర కాయలు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. మా బాబాయ్కి అయితే ఇష్టం ఉండదు, గింజలు ఉంటాయి అని తినరు. ఇందులో ప్రాన్స్ వేసి వండితే సూపర్ ఉంటుంది, తెలుసా మీకు ఎవరికైనా?
నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.